సంవత్సరంలో కేవలం ఒక్కసారి పూచే ఈ ఎర్రజాజుల్ని మార్కెట్లో భూతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించవు. అలాంటి ఈ పువ్వుల్ని డైలీ మా పక్కింటి ఆంటీ మాకు మస్క కొట్టి కోసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆమె కోసుకొని వెళ్ళేటప్పుడు ఏమనిపించదు, కానీ పక్కన రోజు ఆమె కూతురు జడలో ఈ పువ్వులు చూసినప్పుడు మాత్రం ఎక్కడ లేని ఈగో స్టార్ట్ అవుతుంది నాకు. ఇంకా ఎలాగైనా ఈ రోజు ఆ పువ్వులు కోసి పెట్టుకోవాలనుకున్నాను, కానీ మనకు ఆ పువ్వులు కోయాలంటే బద్ధకం, కోసినా ఆ పువ్వుల్ని ఎలా కట్టాలో తెలియదు. అయినా కూడా ఈ రోజు ఆమెని పువ్వులు కోయనివ్వకూడదని నేనే కోయడం స్టార్ట్ చేశాను. ఇంకా కష్టపడి అరగంట సేపు వెతికి వెతికి కోసిన లాస్ట్ కి వచ్చిన పువ్వులు ఇవి. కానీ డైలీ ఆంటీ మాత్రం చాలా పూలు కోసుకుని వెళ్తుంది, కానీ నాకు మాత్రం ఇవే దొరికాయి. ఈ రోజు తక్కువ పూసాయేమో అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోయాను. తీరా రాత్రి 11 గంటలకి మెయిన్ గేట్ వేద్దామని బయటకు వచ్చి చూస్తే చెట్టు నిండుగా పువ్వులు పూసున్నాయి. నాకైతే ఒక్క సెకండ్ మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇదేం మ్యాజిక్ రా బాబు అనుకున్నాను. మొదలే ఆ ఆంటీకి ఈ పువ్వులన్నీ కోసేసానని పెద్ద బిల్డప్ ఇచ్చాను. ఇంకా పొద్దున ఆంటీ చూస్తే అస్సలు బాగోదు కాబట్టి మళ్ళీ ఈ పువ్వులు కోయడం స్టార్ట్ చేశాను. ఇంకా అమ్మయ్య పూలన్నీ కోసేసాను అనుకొని హ్యాపీగా వచ్చి పడుకున్నాను. కానీ ఇక్కడే ఉంది అసలైన ట్విస్ట్. పొద్దున్నే లేచి చూస్తే మళ్ళీ చెట్టు నిండక్క పూలు, అవే కాదు కింద కూడా చాలా పూలు రాలి పడున్నాయి. ఇంకా నా బ్రెయిన్ కి అప్పుడు అర్థమైందనమాట, మనకి ఎలాంటి మొగ్గలు కొయ్యాలో తెలియదు. అదే ఆంటీకి అయితే కరెక్ట్ గా తెలుసు కాబట్టి ఒక్క మొగ్గ కూడా వదలకుండా అన్ని పువ్వులు కోసుకుని వెళ్ళేది. కానీ నా తింగరతనంతో అన్ని పువ్వులు నేలపాలు చేశాను. అదే ఆంటీని అడుగుంటే ఆ పూలు కోసి కట్టి మరీ ఇచ్చి ఉండేది నాకు. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇలా మీ ఇంట్లో పువ్వుల్ని కోసుకుని వెళ్తారా? ఇంకా మేము ఈ పువ్వుల్ని ఎర్రజాజులు అని పిలుస్తాం. మీ ఊర్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి చూద్దాం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.